నాయుడు మాకంతా మంచిగా చేస్తున్నాడు.
ఆ! ఏం చేసాడమ్మా?
ఏం చేసినాడు? ఏమే పెన్షన్లు పెంచిల్లా ముసలోళ్ళకి, గ్యాసులు ఇస్తాననిల్లా ఇస్తాడు.
హ్మ్. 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 ఇవ్వలేదు కదా!
ఈ నెల తొమ్మిదో తారీఖు ఈరోజు తొమ్మిది గంటల నుంచి బుక్ చేసుకోమన్నాడు, ఇస్తాడు.
ఆ! అదే ఫస్ట్ చంద్రబాబు గారు అందరికి ఇస్తా అన్నాడు. తర్వాత దీపం పథకం కింద ఎల్‌పీజీ ఉన్నోళ్ళకే ఇస్తా అంటున్నాడు కదా మరి.
అంటే అర్థం కాలేదే.
ఇంతకుముందు అందరికి ఇస్తా అన్నాడు కదా గ్యాసు. కానీ ఇప్పుడు దీపం పథకం ఉన్నోళ్ళకి వాళ్ళకే ఇస్తా అంటున్నాడు కదా మరి. ఆ! తెల్ల రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకి.
దీపం పథకం అంటే ఉచితంగా
అలా ఫ్రీగా
తెల్ల రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకే ఇస్తా అంటున్నాడు కదా!
ఇచ్చారే.
మరి మిగతా వాళ్ళకి పాపం.
మిగతా వాళ్ళకి పచ్చ రేషన్ కార్డు ఉండేవాళ్ళు ఉద్యోగస్తులు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
ఆ!
ఉద్యోగస్తులకే. పేదలకి ఇస్తానన్నాడు, పేదలకే ఇస్తాడు అంతే.
ఆ!
తెల్ల రేషన్ కార్డు అంటే పేదలకే కదా, పేదలకే ఇస్తాడు.
హ్మ్.
ఏమి నీకు ఉద్యోగం ఉండదు, నీకు ఎందుకు ఇవ్వాలా?
హ్మ్. హ్మ్. మరి అందరికి ఇస్తా అన్నాడు కదా!
నీకెందుకు ఇవ్వాలా?
ఎలక్షన్‌కి ముందు.
అందరికైనంటే బాగానే ఉంది. అందరూ ఏమన్నా వేసిండ్రా ఏందా? ఎవరు వేయలే ఉద్యోగస్తులు. మేము పేద సాధన, మేము ఆడవాళ్ళం ఆయనకి వేసింది.
ఆ! మీరే ఏసారు.
మేమే వేసాం ఆయనకి.
ఆ!
ఆయనే రావాలి, మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలా
ఆ! ఎందుకని అంత అభిమానం ఆయనంటే జగన్ చంద్రబాబు గారంటే?
అంటే మాకు మాకు అభిమానం ఆయన అంటే మాకు.
జగన్ గారున్నప్పుడు ఎట్లుంది? జగన్ గారున్నప్పుడు ఆయన కూడా ఇచ్చాడుగా పథకాలు.
ఏమే అంత ఆయన వల్లే చాలా మంది చచ్చినారు.
హ్మ్.
ఆయన ఇచ్చిన ముందు దాగి చచ్చినారు, హాస్పిటల్ పాలై ఉన్నారు.
ఆ! హ్మ్.
నారాయణ హాస్పిటల్ బెడ్లు బట్ల ఆయన ఇచ్చిన ముందు దాగి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా మరి రే మ
మంచి మందు ఇస్తాను అంటున్నాడు, వంద రూపాయలుగా క్వార్టర్ ఇస్తున్నాడు. ఒకటి తాగే వాళ్ళు ఐదు తాగుతున్నారు.
కాదమ్మా మరి.
తాగారా ఇప్పుడు అవన్నీ కోట్ల గురించి.
ఇప్పుడు రేట్లన్నీ తగ్గిస్తే మరి మందుకి తాగమని అందరిని ప్రోత్సహించినట్టే కదా!
ఎందుకు తాగకుండా ఉంటున్నా ఆయన? ఒకటి తాగేవాళ్ళు ఐదు తాగుతున్నారు.
కాదమ్మా.
మాకు ఆ మందు లేకుండా చేయాలయ్యా. ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా అది లేకుండా చేయాల,
చెయ్యట్లే. చంద్రబాబు గారు ఇంక తగ్గించి ఇంకెక్కువ అమ్ముతా అంటున్నా మరి.
అదే లేకుండా చేయాల. మందు ఉండకూడదు చెప్తా, మందు ఉండకూడదు అయ్యా.
ఆ! మరి చెప్పు మరి. ఆ!
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మందు ఉండకూడదు.
ఆ! ఆ! ఆ!
నువ్వేదైనా చెయ్యి, మందు ఉండకూడదు. ఏందయ్యా మాలాంటి పేదవాళ్ళం బతకాలంటే ఎట్ట బతకాలి చెప్పు?
హ్మ్.
ఒక్కొక్క మగ మనిషి కూలి చేసుకునే సాయంకాలానికి బ్యాంది షాపు పెట్టేసి వస్తుండే, ఇంటికే దేకపోయి పిల్లల తల్లులు ఏం బతకాలి నేను?
ఆ!
అది లేకుండా చెయ్యి, మాకు అది సంతోషం.
అంతే.
నువ్వే చేసినా చేయకపోయినా మందు లేకుండా చెయ్యి, మాకు అది సంతోషం.
ఆ! హ్మ్. చేయకపోతే ఒకవేళ బాబు గారు కూడా మందుని ఇట్లనే ప్రోత్సహిస్తే?
అదే కదా చేయొద్దని ప్రోత్సహించొద్దనే కదా చెప్తుండేది ఆయనకి.
ఆ!
ప్రోత్సహించబడలే. నువ్వు మాకే చేసినా ఏ మేలు చేసినా కానీ మేలు చేసినాడు అవ్వు.
ఆ!
నువ్వు మందు లేకుండా చేస్తేనే మాకు మేలు చేసినాడు అవ్వు.
హ్మ్.